Don Media కు స్వాగతం. ఫోర్జరీ డాక్యుమెంట్ల కేసులో పరారీలో ఉన్న ప్రథమ ముద్దాయి, పోలీసులకు సైతం జలక్ ఇస్తున్న వైనం. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్రంగా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఫోర్జరీ డాక్యుమెంట్లతో కోట్లాది రూపాయల ఆస్తులను కాజేసి మరలా తిరిగి అమ్మేసుకుంటున్న వ్యవహారాలు నిరాటంకంగా జరుగుతున్నా అధికారులు నియంత్రించలేకపోతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల గోపీనాథపట్నంలో 4 కోట్ల విలువైన ఆస్తులకు ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి అమ్మకాలు సాగించిన వ్యవహారంలో తెరపైన ఉన్న పాత్రధారులపైన కేసులు నమోదు చేసినప్పటికీ తెరవనుక నుండి కదంతా నడిపిస్తున్న గతంలో నేరచరిత్ర ఘనంగా ఉన్న వ్యక్తులపై కేసులు నమోదు చేసి వారి ఆటలు కట్టించడానికి అధికారులు చేస్తున్న ప్రయత్నాలు ముందుకు సాగకుండా అధికార పార్టీ నేతలతో పాటు మరికొందరు అడ్డుపడుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తాడేపల్లిగూడెం పోలీస్ స్టేషన్లో జనవరి 28న ఎఫ్ఐఆర్ నెంబర్ 40/2024గా నమోదైన 4 కోట్ల విలువైన ఆస్తుల స్కామ్లో ప్రధాన ముద్దాయిగా నీలం నాగా అయ్యప్ప స్వామి ఇప్పటివరకు క్రింది స్థాయి పోలీసుల సహకారంతో దొరకకుండా తిరుగుతున్నాడు. అతను హైకోర్టులో సైతం ముందస్తు బెయిల్కు దరఖాస్తును తన లాయర్ ద్వారా పెట్టుకున్నట్లు తెలిసింది. మిగతా ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేయగా వారు బెయిల్పై బయటకు వచ్చారు. పరారిలో ఉన్న సదురు అయ్యప్ప స్వామి ఇటీవల కొన్ని రోజులు బెంగళూరులో విలాసలు గడుపుతూ ఉన్నట్లు పోలీసులకు అందిన సమాచారాన్ని కొందరు అతనికి చేరవేయడంతో పోలీసుల నిఘాలో ఉన్న తన సెల్ ఫోన్ను అక్కడే ఉంచి అతను ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో రహస్య ప్రదేశానికి చేరుకుని దర్యాప్తు పోలీసులకు జలక్ ఇచ్చినట్లు తెలిసింది. ఐపీసీ సెక్షన్స్ 120, 467, 468, 471 read with 34 IPC సెక్షన్స్తో నమోదైన ఈ కేసులో ప్రధాన సూత్రధారుల పైన కూడా విచారణ చేసి భూదందా మాఫియాను అరికట్టాలని రాష్ట్ర పోలీస్ రెవెన్యూ అధికారులకు బాధితులు మొరపెట్టుకుంటున్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.